Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము ఎలా మాట్లాడకూడదు. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటిగా నొప్పించు మాటలు, సామెతలు 15వ అధ్యాయము 1వ వచనము. రెండవది మూర్ఖపు మాటలు, సామెతలు 17వ అధ్యాయము 20వ వచనము. మూడవది విస్తారమైన మాటలు, సామెతలు 10వ అధ్యాయము 19వ వచనము. నాలుగవది ఊరకనే మాటలు, సామెతలు 18వ అధ్యాయము 3వ వచనము. ఐదవది ఆతురత పడే మాటలు, సామెతలు 29వ అధ్యాయము 20వ వచనము. 6 కుటిలమైన మాటలు, సామెతలు 8వ అధ్యాయము 13వ వచనము. అలాగే 6వ అధ్యాయము 12వ వచనము కూడా. 7 కత్తిపోటు వంటి మాటలు, సామెతలు 12వ అధ్యాయము 18వ వచనము. ఎనిమిదవది మోసపు మాటలు, సామెతలు 24:28, 12వ అధ్యాయము 17వ వచనము. తొమ్మిదవది హానికరమైన మాటలు, సామెతలు 17వ అధ్యాయము 4వ వచనము. ఆఖరిగా ఒట్టి మాటలు, సామెతలు 14వ అధ్యాయము 23వ వచనము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.